రంగారెడ్డి గారు. రావాలండి. ఇక రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు రెండవ జత యజమాని అయినటువంటి మహిత్ రంగారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పాలి.
నిలబడి నిలబడి కూడా పిలిచాలా?
Okay, thank you. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఏక ఆత్మకూరు గ్రామానికి సంబంధించినటువంటి జత jpm bulls కడియాల మహిత్ రంగారెడ్డి గారు. ఇదే ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసుకుని 400 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. jpm bulls కడియాల మహేంద్ర గారు. ఇదే ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 ఫీట్ల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. డ్రాలో మూడవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వెంకటగిరి గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు జతలు కొట్టదు బాబు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 36 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరుల ఈలల కేకల చప్పట్లు రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత పిఎల్కే శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఆ యొక్క కలికి ఖాళీ అండి. ఎద్దుల పేర్లు కూడా సిద్ధంగా ఉండాలి మీరు.
అన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! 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 ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అయితే సోదరులారా, మీరు ఇంకొకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా? ఆ, ఆ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 39 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత పిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 నిమిషాల 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మూడవ జత మంచి కాంపిటీషన్ జత అండి. బిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 నిమిషాల 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి ఈ చివరికి వచ్చి తిరిగి 75 అడుగుల 8.5 అంగుళాలు లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీరు గట్టి సొమ్ము కాదు ఏంటో చెప్పలేదు, వెనకాల ఇంకా మహానుభావులు ఉన్నారు. మళ్ళా 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 నిమిషాల 57 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. మీరు ఆ చివరికి వెళ్ళి 75 అడుగుల 8.5 అంగుళం లాగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే మళ్ళా. ఎందుకంటే వెనకాల లైన్ అందుకోనుంది, కుదుర్చుకోనుంది, సైకిల్ అందుకోనుంది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇంకా 75 అడుగుల 8.5 అంగుళం లాగల మొదటి స్థానంలో కొనసాగాలంటే చెప్పాను కదా, ఇప్పుడే అందిన వార్త బంగాళాఖాతంలో అల్పపీడనం అంట వల్ల.
సాయంత్రం కల్లా మరి భారీ తుఫానుగా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మన ఆత్మకూరు గ్రామంలో ప్రభావం చూపుతుందో చూపలేదో నేనైతే చెప్పలేను. అలా 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అదే విధంగానే ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి ఆ యొక్క ప్రజానికానికి మొత్తం ఆ యొక్క ఏకజత రథసారథులు మరియు యజమానులకు కూడా ఆ యొక్క భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగిందండి. గుడి దగ్గర వెళ్ళి భోంచేయవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రారంభమైందంటే ఆ యొక్క కార్యక్రమం కూడా వెళ్ళి ప్రతి ఒక్కరు భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని జేపీ బుల్స్ కళ్యాణ మహేంద్ర రంగారెడ్డి గారి యొక్క జత 9 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్. మీకు సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. భోజన
హాయ్ హాయ్ చిన్న.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భోజన సౌకర్యం ప్రారంభమైందండి. ప్రతి ఒక్కరు వెళ్ళి గుడి దగ్గర భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదే విధంగానే మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా. ఇవి రైతు సంబరాలు, రైతులందరూ ఆనందంగా వీక్షించడానికి ఈ యొక్క రైతు సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్ ని ఎవరు కూడా దయచేసి దొబ్బరాదండి. దయచేసి దానిపైన చేతులు కాళ్ళు తీయాలా. మీకేమైనా వేసుకునే ఇష్టం ఉంటే రాత్రి పోయి వేసుకోండి, కానీ దయచేసి బాబు ఆ యొక్క ఫెన్సింగ్ మీద ఎవరో పడరాదు.
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
కాదు కాదు బ్రో, ఆత్మకూరు, ఆత్మకూరు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్. డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ జత బిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 19వ రౌండ్.
అది కమలా ఏమో పాపం అంచేసుకుంటారు. పట్టుడు తిరిగి గట్ట ఇంకా కంచేసుకుంటుంది. పదోదలు కట్టినారు అంకి వల్ల.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ 19వ రౌండ్ అండి.
ఇదే పాప
రెండు చేతులతో కొట్టారు బాబా, రెండు చేతులు ఆడుకో. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 20వ రౌండ్ అండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. సర్రా.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు. బాబు, రెండు చేతులతో కొట్టద్దు, లాస్ట్ మూమెంట్ అని. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
బ్రో, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా అన్న.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో రెండవ జత అయినటువంటి jpm bulls కడియాల మహిత్రంగారెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 20 పట్టెలు తిప్పి 134 అడుగుల 9 అంగుళాలు, అనగా 4134 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత బిఎన్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి వారి.